ఆశ్చర్యకరుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలండి. ఉదయకాలపు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 7వ వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథం 12:7, ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భక్తుడైనటువంటి యోబు చెప్పినటువంటి మాట నేను చదివాను. యోబు గారు ఏమంటున్నాడంటే, ఆకాశ పక్షులను గురించి ఆలోచన చేస్తే అవి మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి అని యోబు గారు తెలియజేస్తూ ఉన్నారు. గత 3 రోజుల నుంచి 3 ఆకాశ పక్షుల గురించి మనం ధ్యానం చేస్తాం. కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు వాటిలో నుంచి నేర్చుకోవటం జరిగింది. కాకి గురించి, పావురం గురించి, పక్షిరాజు అయినటువంటి గ్రద్ద గురించి కూడా ధ్యానం చేస్తాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో పక్షి జాతికి చెందినటువంటి మరో పక్షి పిచ్చుక గురించి ధ్యానం చేద్దామండి. కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు మరొక పక్షి అయిన పిచ్చుకలో నుంచి ఈ ఉదయకాల సమయంలో నేర్చుకుందాం. మొదటిగా 84వ కీర్తన 3వ చరణాన్ని మనం చదివితే, పిచ్చుక దేవుని బలిపీఠం వద్ద నివాసం ఏర్పాటు చేసుకుంటుందని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను అని కోరహు కుమారులు గానం చేస్తూ ఉన్నారనమాట. పిచ్చుకలు ఏ విధంగా అయితే తమ నివాసాన్ని దేవాలయంలో ఉన్న బలిపీఠం వద్ద ఏర్పాటు చేసుకుంటున్నాయో, అదే రీతిగా దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా మన నివాసాన్ని దేవుని మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. అంటే దేవుని మందిరంలో నిత్యము సహవాసం చేయాలని దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. దేవుని మందిరంలో నివసించటం అంటే దేవుని మందిరంలో మన సమయాన్ని ఎక్కువగా గడపటం అని అర్థం అండి. ఎందుకంటే దేవుని మందిరంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయన్నమాట. 84వ కీర్తన 4వ చరణాన్ని మీరు చదివితే, నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు అని వ్రాయబడి ఉంది. దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులవుతారు, దీవించబడతారు. 52వ కీర్తన 8వ చరణంలో చూస్తే, దేవుని మందిరంలో నివసించేవారు పచ్చని ఒలేవ చెట్టు వలె ఉంటారు, ఆ విధంగా ఆశీర్వదించబడతాడని భక్తుడు తెలియజేస్తాడు. 65వ కీర్తన 4వ చరణంలో కూడా మీరు చదివితే, మందిరములో ఉన్నవారు మేలులతో తృప్తి చెందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. 92వ కీర్తన 13వ చరణంలో కూడా చూస్తే, మందిరములో నివసించేవారు వర్ధిల్లుతారు అని వ్రాయబడి ఉంది. 118వ కీర్తన 26వ చరణంలో చూస్తే, మందిరములో ఉండేవారు నిశ్చయముగా దీవించబడతారు అని చెప్పబడుతున్నాడు. ఈ విధంగా దేవుని మందిరంలో నివసించేవారండి అనేకమైన మేలులు ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఇలా అనేకమైన ఆశీర్వాదాలు దేవుని మందిరంలో నివసిస్తూ పొందుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. కావున మనం పిచ్చుకల వలె దేవుని మందిరంలో నివసించేటటువంటి వారముగా ఉండాలి అని ఈ యొక్క సమయంలో నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే రెండవదిగా 102వ కీర్తన 7వ చరణాన్ని మనం చదివినట్లయితే, పిచ్చుక ఒంటరిగా గడపటానికి ఇష్టపడుతుంది అనమాట. దావీదు భక్తుడు అంటాడు, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అంటాడు.
అంటే పిచ్చుక రాత్రంతా మెలకువగా ఉండి ఒంటరిగా గడుపుతుందన్నమాట. ఇది మన ఒంటరి ప్రార్థనా జీవితానికి లేక ఏకాంత ప్రార్థనా జీవితానికి సూచనగా ఉందండి. మనం ఆత్మీయంగా పరిపక్వత చెందాలి, అనేకమైన శోధనలు జయించాలి అని అంటే గనక ఖచ్చితంగా ఏకాంత ప్రార్థన మనం చేయవలసిందే. ఆదికాండం 32 అధ్యాయం 24 వచనంలో యాకోబు ఒంటరిగా ఉండి రాత్రంతా దేవునితో పోరాటం చేసిన కారణాన అతని జీవితం ఒక అద్భుతంగా మార్చబడింది. ఇశ్రాయేలుగా దీవించబడ్డాడు, అనేక జనాంగాలకు తండ్రిగా ఆశీర్వదించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థన చేసినందువలన తన యొక్క జీవితంలో అతి చిన్న వయసులోనే ఒక అద్భుతమైనటువంటి సేవా పరిచర్య, పరలోక రాజ్యాన్ని స్థాపించి అనేక మంది శిష్యులను తయారు చేయటం జరిగిందనమాట. కాబట్టి పిచ్చుక ఏకాంతంగా గడిపినట్లుగా మనం కూడా ఏకాంత ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చదివితే గనక పిచ్చుక దేవుని భద్రతలో ఉందని అర్థమవుతుందండి. 2 పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవలేక వాటిలో ఒకటైనను నేలను పడదు అని ప్రభుయేసు తెలియజేస్తూ ఉన్నారు. పిచ్చుకలు చాలా భద్రంగా దేవుని యొక్క చేతిలో కాపాడబడుతూ ఉన్నాయి అన్నమాట. అసలు దేవుని సెలవు లేకుండా ఒక్కటి కూడా నేలను రాలదు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. లూకాసువార్త 12వ అధ్యాయం 7వ వచనంలో మనము అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులము అని ప్రభు తెలియజేస్తాడు. అంటే అల్పజీవులైనటువంటి పిచ్చుకలనే కాపాడే దేవుడు మన జీవితాలు నిత్యముగా కాపాడతాడు. అటువంటి ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి దేవుని బిడ్డలారా. అతి చిన్న పక్షులైనటువంటి పిచ్చుకలు దేవుని యొక్క దృష్టిలో ఉన్నట్లుగా, దేవుని కాపుదల్లో ఉన్నట్లుగా మనం అంతకంటే శ్రేష్ఠులం కాబట్టి దేవుని యొక్క ప్రొటెక్షన్లో ఉన్నాము అనే విషయాన్ని మనం నమ్మి తీరాలి దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో పిచ్చుకల యొక్క జీవితంలో నుంచి 3 విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. పిచ్చుకలు బలిపీఠం దగ్గర నివసిస్తున్నట్లుగా మనం కూడా దేవుని మందిరంలో నివసించాలి. పిచ్చుకలు రాత్రంతా ఒంటరిగా మరి సమయాన్ని గడుపుతున్నట్లుగా మనం కూడా ఏకాంతంగా ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడిపే వారంగా ఉండాలి. పిచ్చుకలు దేవుని భద్రతలో ఉన్నట్లుగా మనం కూడా పిచ్చుకల కంటే శ్రేష్ఠులం కాబట్టి దేవుని కాపుదల ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉందనేటటువంటి నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఆ విధమైనటువంటి నమ్మిక, ఆ విధమైనటువంటి దీవెన మనం పొందుకోవాలని ఆశిస్తూ మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఈ క్లుప్త వర్తమానాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.